నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బాబా గారి పల్లకి ఉత్సవం గురించి చెప్పాను కదా, చూసేయండి. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి. అది శుభకారిణి ఆత్మవిహారిణి ఆనందపద సంచారిణి. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. పల్లకీలో ఒక ప్రక్కన బాబాగారు, ఒక పక్క దత్తాత్రేయ స్వామిని పెట్టి కాలనీ వీధుల్లో ఊరేగించడం జరిగిందండి. భక్తులందరూ కూడా చక్కగా బాబాగారికి హారతులు ఇచ్చారు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. వీడియో నచ్చితే లైక్ చేయండి.